Hyderabad శివారులో కోడి పందాలు, క్యాసినో నిర్వహిస్తున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. మొయినాబాద్లోని ఓ ఫామ్ హౌస్లో ఎస్ఓటీ దాడులు చేసింది. మొత్తం 64 మందిని అదుపులోకి తీసుకున్నారు. 30 లక్షల నగదు, 55 లగ్జరీ కార్లు సీజ్ చేశారు. 86 పందెం కోళ్లు, 46 కోడి కత్తులు, భారీగా బెట్టింగ్ కాయిన్స్, పేకాట కార్డ్స్ను స్వాధీనం చేసుకున్నారు. దీనిని భూపతిరాజు, శివకుమార్ ఆర్గనైజ్ చేస్తున్నట్లు గుర్తించారు పోలీసులు. క్యాసినో, కోడి పందాల్లో పాల్గొన్న ప్రముఖులెవరు, ఎంతకాలంగా నిర్వహిస్తున్నారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం, మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు.
శివారు ప్రాంతాలను అడ్డాగా చేసుకుని ఫామ్ హౌస్ లో క్యాసినో నిర్వహిస్తున్న ముఠా గుట్టురట్టయింది. రాజేంద్రనగర్ డీసీపీ క్రైమ్ పార్టీ విశ్వసనీయ సమాచారం మేరకు మొయినాబాద్లోని ఒక ఫామ్ హౌస్ లో క్యాసినో నిర్వహిస్తున్నారన్న సమాచారం రావడంతో దాడి నిర్వహించి దాదాపు 64 పైగా 64 మందిని కూడా అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం మనం మొయినాబాద్లోని ఇదే ఈ ఫామ్ హౌస్ వద్దనే ఎక్కడైతే క్యాసినో నిర్వహిస్తున్నారో సమాచారం మేరకు పోలీసులు రైడ్ చేశారో ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇదే ఫామ్ హౌస్ లో నిన్న రాత్రి పోలీసులు దాడులు జరిపారు. Hyderabad శివార్లోని ఇది ఫామ్ హౌస్. భారీగా క్యాసినో పట్టుకున్నారు. అలాగే కోళ్ల పందాలతో పాటు క్యాసినో కూడా నిర్వహిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు. ఫామ్ హౌస్ పై దాడి చేసి దాదాపు 64 మందిని కూడా పోలీసులు పట్టుకున్నారు. అలాగే 30 లక్షల రూపాయల నగదు, 55 లగ్జరీ కార్లు సీజ్ చేశారు అధికారులు, పోలీసు అధికారులు. సో 86కు సంబంధించిన పందెం కోళ్ళు కూడా స్పాట్లో సీజ్ చేశారు. అలాగే పెద్ద మొత్తంలో కూడా బెట్టింగ్ కాయిన్స్, అలాగే పేకాటకు సంబంధించిన కార్డ్స్ కూడా మొయినాబాద్ పోలీసులు, అలాగే ఎస్ఓటి పోలీసులు, డీసీపీ క్రైమ్ పార్టీ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సో పందెం కోళ్ల కోసం వాడే 46 కోడి కత్తులను కూడా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే Hyderabad శివారు ప్రాంతాల్లోనే ఏదైతే ఉంటుందో ఇలాంటి ఫామ్ హౌస్లను అడ్డాగా ఏర్పాటు చేసుకొని నగరంలోని ప్రముఖులను ఇక్కడికి పిలిపించి ఆ కోడి పందాలు, క్యాసినో నిర్వహిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ప్రస్తుతం అయితే పోలీసులు ఇదే ఫామ్ హౌస్ పైన రైడ్ చేశారు. ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. పోలీసులు కూడా ఇంకా దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే ఫామ్ హౌస్ కేంద్రంగా కోడి పందాలు నిర్వహిస్తున్నారు, అలాగే క్యాసినో నిర్వహిస్తున్న ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో భూపతి రాజుతో పాటుగా శివకుమార్ని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా 64 మందికి సంబంధించి వారిని అదుపులోకి తీసుకున్న క్రమంలో వారి యొక్క డీటెయిల్స్ తీసుకున్నారు. అలాగే వారికి సంబంధించి ఎవరెవరు ఎంతకాలంగా ఫామ్ హౌస్ అడ్డాగా చేసుకుని ఇలాంటి క్యాసినో అలాగే పేకాట నిర్వహిస్తున్నారు, అలాగే కోళ్ళ పందాలు నిర్వహిస్తున్నారు అని సంబంధించి పూర్తి వివరాలు కూడా రాబడుతా ఉన్నారు. ప్రస్తుతం అయితే మొయినాబాద్ పోలీసులు అయితే ఫామ్ హౌస్ లోనే ఉన్నారు. వివిధ కోణాలు కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. పోలీస్ స్టేషన్ లో సంబంధించి కూడా 64 మంది పైగా ఎవరైతే క్యాసినో నిర్వహించడం వచ్చారో ప్రముఖులు ఎవరెవరు ఉన్నారు, అలాగే వారు ఎంతకాలంగా ఇలాంటి ఫామ్ హౌస్ ను అడ్డాగా ఏర్పాటు చేసుకుని నిర్వాహకులు ఎక్కడైతే ఇన్విటేషన్స్ ఇస్తున్నారో వారికి సంబంధించిన వివరాలు, అలాగే నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ప్రధానంగా ఇద్దరు నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అయితే వారిని కూడా విచారిస్తున్న సిచ్యువేషన్ కూడా ఉంది. ఇది లేటెస్ట్ అప్డేట్. Hotel studio.